హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గోల్డ్ ప్రియులకు స్వాగతం. ఈరోజు బంగారం ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు అయితే స్వల్పంగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. అయితే ఈరోజు బులియన్ మార్కెట్లో బంగారం ధరలు ఎంత తగ్గుదల నమోదు చేసుకున్నాయి ఒక్కసారి తెలుసుకుందాం. ఈరోజు హైదరాబాద్ విజయవాడ బులియన్ మార్కెట్లో ప్రస్తుతం ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే వెయ్యి రూపాయలు తగ్గుదలతో రెండు లక్షల యాభై ఆరు వేల రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక బంగారం ధరల విషయానికి వస్తే ఈరోజు బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎంత పలుకుతుందంటే పన్నెండు వందల రూపాయలు తగ్గుదలతో లక్ష ఇరవై మూడు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల నలభై రూపాయల వద్ద అయితే పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల మూడు వందల ఎనభై రూపాయల వద్ద పలుకుతుంది. ఒక గ్రాము పైన నూట ఇరవై రూపాయలు తగ్గడం జరిగింది. ఇది ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఫ్రెండ్స్. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర ఎంత పలుకుతుందంటే పదమూడు వందల పది రూపాయలు తగ్గుదలతో లక్ష ముప్పై ఐదు వేల అరవై రూపాయల వద్ద అయితే పలుకుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర లక్ష ఎనిమిది వేల నలభై ఎనిమిది రూపాయల వద్ద అయితే పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర పదమూడు వేల ఐదు వందల ఆరు రూపాయల వద్ద పలుకుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next అప్డేట్తో next వీడియోలో కలుద్దాం friends. Thank you for watching.